హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారి వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. రీడింగ్ టైం ఎక్కువ పెంచండి అని చెప్తున్నారు, ట్రై చేస్తానమ్మా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్ సింపుల్గా ఉంటే చూసి వేరే పనిలోకి వెళ్ళి మీరు మీ వర్త్, మీ సెల్ఫ్ గ్రోత్ చూసుకుంటారని లిమిట్ టైమే పెడుతున్నానండి. రీడింగ్స్ చూసి మీరు బాధపడుతూ కూర్చోకుండా మిమ్మల్ని మీరు గ్రో చేసుకోగలిగితే మీ లైఫ్ మంచిగా ఉంటుందండి. ఒక సిస్టర్ చాలా బాధపడుతున్నారు, సంవత్సరం అయింది వెళ్ళిపోయి అని చెప్పి. అమ్మా, మీరు బాధపడుతూ కూర్చుంటే మీకు యూనివర్స్ మీ దగ్గరికి మీ పర్సన్ పంపించదమ్మా. మీరు స్ట్రాంగ్గా తయారయ్యి మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు, గుడ్, కానీ బాధపడుతున్నారు. అది మీరు స్ట్రాంగ్ అవ్వగలిగితే మీ దగ్గరికి మీ పర్సన్ని పంపిస్తుంది యూనివర్స్. ఆ బాధను తీసేసుకోమని చెప్పడం మేము ఈజీగానే చెప్తాము, కానీ మీరు ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. చేసుకోగలిగితే మీకు అంత మంచి జరుగుతుందమ్మా. బాటమ్ ఆఫ్ the deck వచ్చి life is serious, life is a serious. ఒక కార్డు తీసుకుందాం. Life is serious. Okay, వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. ఈ కార్డ్స్ చూస్తుంటే వారు డీప్ థింకింగ్లో ఉన్నట్టు కనిపిస్తుందండి. వారి మనసులో ప్రధానంగా కనిపిస్తుంది ఏంటంటే గతాన్ని వదిలిపెట్టాలా లేక ఇంకా పట్టుకొని ఉండాలా అని ఆలోచిస్తున్నారు. వారి మనసులో అంతర్గత పోరాటం జరుగుతూ ఉందండి. జీవితంలో షిఫ్ట్లు వైజ్గా జ సంఘటనలు జరగటం వల్ల, జరిగిన సంఘటనలు మరలా మరలా జరగటం వల్ల వారు కొంచెం కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారండి. వారికి చేంజ్ ఇన్విటేబుల్గా అర్థమవుతుంది, ఎమోషనల్గా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఈ కార్డ్స్ని చూస్తే వారు నైట్ టైము చాలా డీప్ థింకింగ్లోకి వెళ్తున్నారండి. వారి మనసులో ప్రధానంగా ఏం కనిపిస్తుందని చూస్తే గతాన్ని వదిలిపెట్టాలా లేక ఇంకా పట్టుకొని ఉండాలా అన్న ఆలోచన వారి లోపల, వారి మనసు లోపల అంతర్గత పోరాటం జరుగుతుందన్నమాట. లైఫ్లో కొన్ని సంఘటనలు ముందు వెనక జరుగుతూనే ఉన్నాయి. అంటే స్పష్టంగా చెప్తుంది ఏంటంటే వారి జీవితంలో చేంజెస్ రావాలి అని వారికి అర్థమవుతుంది, కానీ ఎమోషనల్గా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు వారు. నైట్ టైం వారు ఎక్కువగా గతంలో జరిగిన హ్యాపీ సిచ్యువేషన్స్ అన్నీ మరలా మరలా వారు మననం చేసుకోవటం జరుగుతుందన్నమాట. ఎక్కువగా తలుచుకుంటున్నారు. వారిలో కొన్ని థింగ్స్ వారు డిఫరెంట్గా చేయటం వల్ల ఈ విధంగా జరిగింది అనేది వారికి అర్థమవుతుంది. వారికి వారు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అలా కనిపిస్తుందండి. వారి ఆలోచనల్ని గ్రోత్ వైపుకు చూపించాలి, గ్రోత్కు తీసుకెళ్ళాలి, మీ రిలేషన్ని ముందు ముందు స్ట్రాంగ్గా చేసుకోవాలి అన్న ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గతంలో జరిగిన సంఘటనలన్నింటినీ let go చేయాలి అనుకుంటున్నారు. వారిని వారు హీల్ చేసుకోవాలనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ అవ్వాలనుకుంటున్నారు. జీవితాన్ని సీరియస్గా తీసుకోవాలి అనే ఆలోచన వస్తుంది వారిలో. గతంలో ఏవైతే సంఘటనలు జరిగినాయో వాటిని పూర్తిగా వదిలేసేయాలి అని వారు అనుకుంటున్నారండి. వారి థాట్స్ పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా అని చూసినట్లయితే పూర్తిగా నెగిటివ్ కాదండి, పూర్తిగా పాజిటివ్ కాదు, అలా కనిపిస్తున్నాయి. పాజిటివ్ సైడ్ చూస్తే ఎమోషనల్ అటాచ్మెంట్ కనిపిస్తుందండి.
మీతో మరలా జీవితం మొదలు పెట్టాలి అన్న ఆశ కనిపిస్తుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న ఆశ కనిపిస్తుంది అన్నమాట. హీలింగ్ ఈ కార్డు ఏం చెప్తుందంటే వారిని వారు హీల్ చేసుకోవాలనుకుంటున్నారు, వారిలో ఇన్నర్ హీలింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. నెగిటివ్ సైడ్ చూస్తే సరెండర్. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు కొంతవరకు గివప్ మోడ్లో ఉన్నారండి. బాధ్యతలు, భయాలు వాళ్ళని ఫ్రీజ్ చేస్తున్నాయి అన్నమాట. వారేమనుకుంటున్నారంటే వారు వెనుకకు వచ్చినట్లయితే అది పనిచేస్తుందా లేదా అనే డౌట్ కూడా వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఓవరాల్గా వారి ఆలోచనలు కాసేపు పాజిటివ్ వైపు మొగ్గు చూపుతున్నాయి, కాసేపు భయాలతో నెగిటివ్ సైడు మొగ్గు చూపుతున్నాయి. అలా కనిపిస్తుంది. రెండు వైపులా ఉన్నారనమాట. రెండు వైపులా థింక్ చేస్తున్నారు. పాజిటివ్ వైపు ఉంది, నెగిటివ్ వైపు ఉంది. వారు ఎప్పుడు తిరిగి వస్తారు అని చూసినట్లయితే ఇది సడన్గా రిటర్న్ వస్తుంది అని చెప్పలేమండి. ముందు వారు మెంటల్గా హీల్ అవ్వాలి. మెంటల్గా వారిని వారు మంచి మంచిగా పాజిటివ్ వేలో ఉండాలి. అంటే వారి పాస్ట్లో జరిగిన పాస్ట్ని, ఈగోని, గిల్ట్ని అన్నీ వదిలేసి రావాలన్నమాట. అంటే మెంటల్లీ వారు అవన్నీ వదిలేసి రిలీజ్ చేయగలిగితే వచ్చే అవకాశం ఉంటుంది. వారిలో అన్వాంటెడ్ థాట్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయండి. వాటిని డిజాల్వ్ చేసుకోవాలి. అంటే వారి మైండ్ని క్లియర్ చే అయ్యాకే యాక్షన్ తీసుకుంటారండి. టైం ఫ్రేమ్ చూసినట్లయితే వన్ టు త్రీ మంత్స్ మంత్స్లో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే మెసేజ్ రావచ్చు, లేదంటే ఇండైరెక్ట్గా రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. ఇమీడియట్గా రిటర్న్ కావాలంటే స్లో స్లోగా రీకనెక్షన్ కనిపిస్తుందండి. స్లోగా ఉంది, చాలా స్లో మూమెంట్. ఏదైనా థర్డ్ పార్టీ ఉందా లేదా అని చూసినట్లయితే కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే క్లియర్గా స్ట్రాంగ్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే కనిపించట్లేదండి. కానీ ఫ్యామిలీ ప్రెషర్ కనిపిస్తుంది, రెస్పాన్సిబిలిటీస్ కనిపిస్తున్నాయి, పాస్ట్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది, పాత గతంలో జరిగిన ఓల్డ్ వూండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వాటి వల్ల వారు మనస్తాపం పడుతూ ఉన్నారు. అంటే మనసు బాధపడుతూ ఉందన్నమాట.
లేదంటే సొసైటల్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండి ఉండొచ్చండి, అలా కూడా తీసుకోవచ్చు మనం. ఇవన్నీ థర్డ్ పార్టీలా బిహేవ్ చేస్తున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఏదో వారిని కంట్రోల్ చేస్తుందంటే మనం ఆ ఫ్యామిలీ ప్రెషర్ చెప్పుకోవచ్చు, రెస్పాన్సిబిలిటీస్ చెప్పుకోవచ్చు, పాస్ట్లో జరిగిన సంఘటనల వల్ల వారు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, అలా కనిపిస్తుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా అని చెప్పి చూసినట్లయితే అది కూడా కనిపిస్తుందండి. ఫైన్స్ ఫైనాన్షియల్గా తక్కువగా కనిపించడం, కెరియర్లో కన్ఫ్యూజన్ కనిపిస్తుంది, ఫ్యూచర్ సెక్యూరిటీ గురించి భయం ఉంది వారికి. వారి మైండ్ సెట్ ఎలా ఉందంటే I'm not stable enough to commit అంటు అని అనుకుంటున్నారనమాట వారు. డబ్బు మాత్రమే కాదు, వారిలో ఉన్న భయం, వారిలో ఉన్న సెల్ఫ్ వర్త్, వారి స్టెబిలిటీ గురించి భయాలు, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే కార్డ్స్ అన్న ఒక పెద్ద మెసేజ్నే ఇస్తున్నాయండి. వారు మారుతున్నారు, మీరు కూడా మారుతున్నారు, ఈ కనెక్షన్ ట్రాన్స్ఫర్మేషనల్గా ముందుకు వెళ్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. లేదంటే వారు వెనక్కి తిరిగి వస్తారు, వారు హీల్ అయ్యి మీకు యూనివర్స్ క్లియర్ పాత్ చూపించే అవకాశం ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఓవరాల్గా మనం చూసినట్లయితే వారికి మీ మీద ఇంకా ఫీలింగ్స్ ఉన్నాయండి. నైట్ టైము వారు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, కానీ వారి ఇన్నర్ వే, వారి మనసులో ఇన్నర్ వార్ ఫైట్ జరుగుతుందండి. థర్డ్ పార్టీ కన్నా భయాలు, రెస్పాన్సిబిలిటీసు పెద్ద సమస్యగా కనిపిస్తున్నాయి మనకి. ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా ఇన్స్టెబిలిటీ వల్ల అవ్వచ్చండి. రిటర్న్ వచ్చే అవకాశం ఉంది, కానీ టైం, పేషెన్స్ అవసరం అని చెప్పి చూపిస్తున్నాయి కార్డ్స్. మీకు వచ్చే మీకు యూనివర్స్ ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే గో విత్ ఫ్లో అంటున్నారు, don't force అంటున్నారు. ఏది జరగాలో అది న్యాచురల్గా జరిగిపోతుంది, మీరేమీ ఫోర్స్ చేయకండి అని చెప్తున్నారు. మీరు స్ట్రాంగ్గా, కామ్గా ఉంటే మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీ లైఫ్ గ్రోత్ మున్ స్ట్రాంగ్ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుందని చెప్తున్నారండి యూనివర్సు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.